చాడీలు చెప్పడం మ్మ్, ఇదేముంది, ఆడవాళ్ళకి రోజు పొద్దున్న లేచిన దగ్గర నుండి ఇదే పని, ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకోవడం, లేకపోతే ఆ ఇంట్లో ముచ్చట ఈ ఇంట్లో ముచ్చట అని చెప్పుకోవడం. కానీ ఇస్లాం దీని గురించి ఏం చెప్తుందో తెలుసా? తెలుసుకుందాం రండి. ఏమండోయ్, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్లో. చాలా కష్టం అండి ఒక వీడియో చేయాలంటే. హదీసులు అన్నీ ఎతికి ఖురాన్లోని ఎక్కడ వాక్యాలు ఆయతులు తీసుకొని చెప్పడం it's not easy. దయచేసి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఇక్కడ ఒక ఫాలో కొట్టుకోండి. ఓకే, నా పేరు Nazneen, welcome to Deen with Nazneen. చాడీలు చెప్పడం గురించి ఇస్లాం ఏం చెప్తుంది? పరస్పర కలతలు సృష్టించే ఉద్దేశంతో ఒకరి మాటను మరొకరికి చెప్పుట అనేది
సంబంధాలు దూరం అవటానికి, ద్వేషం, కపటం పెరగడానికి ఒక పెద్ద
అలాంటి వారిని అల్లాహ్ దూత్కరించారు. సూరా కలం sixty eight is to ten and eleven. చీటికి మాటికి ఒట్టు వేసే నీచుడికి ఏ మాత్రం లొంగకు, వాడు ఎత్తి పొడుస్తూ ఉంటాడు, చాడీలు చెబుతూ తిరుగుతూ ఉంటాడు. హదీత్ చూసుకున్నట్లయితే Bukhari six zero five six, Muslim one zero five. Huzaifa రదియల్లా అన్హు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఉల్లేఖిస్తున్నారు, చాడీలు చెప్పువాడు స్వర్గంలో ప్రవేశించడు.
గారు అబ్దుల్లా
అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లా అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనా నగరంలోని ఒక తోట నుండి వెళుతుండగా ఇద్దరు మనుషులకు వారి సమాధిలో శిక్ష పడుతున్నట్లు విన్నారు. అప్పుడు ఇలా తెలియజేశారు, వారిద్దరూ శిక్షించబడుతున్నారు.
వారు
వారు శిక్షించబడేది పెద్ద పాపం చేసినందుకు కాదు. వారిలో ఒకడు తన మూత్ర తుంపరల నుండి జాగ్రత్త పడేవాడు కాదు. రెండవ వాడు చాడీలు చెప్పుకుంటా తిరిగేవాడు. Bukhari two one six, Muslim two nine two. ఇందులో అతి చెడ్డ రకం భార్యాభర్తల మధ్య కలతలు సృష్టించుటకు భార్యకు వ్యతిరేకంగా భర్తకు చాడీలు చెప్పుట మరియు భర్తకు వ్యతిరేకంగా భార్యకు చాడీలు చెప్పుట. అదేవిధంగా కొందరు ఉద్యోగులు, గుమస్తాలు తమ తోటి వాళ్లకు నష్టం చేకూర్చడానికి వారి మాటలు మేనేజర్ లేక పెద్ద పోస్టులు ఉన్నవారికి చాడీలు చెప్పుట. ఇవన్నీ నిషిద్ధం ఇస్లాంలో. ఆడ మగ అని లేదండి, ఈ రోజుల్లో అందరికీ ఇలాగా చాడీలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. దయచేసి కంట్రోల్ చేసుకోండి. దాని మనల్ని మనమే కాకుండా ఇతరులని కూడా కాపాడదాం ఈ సమాజ శిక్ష నుండి ఇన్షాల్లా.
మన.